హాయ్. సో మేమంతా ఈరోజు తాటికాయలకి వచ్చాం. సో చూడండి, ఒక్క దెబ్బకి ఎలా పడిపోద్దో. ఆగండి, మామూలుగా ఉండదు మనతో. చెట్లు ఎక్కకుండానే కోసేస్తున్నాం ఈ మధ్య. సో ఒకప్పుడు అంటే తాటి చెట్లు ఎక్కి కోసేవాళ్ళం, ఇప్పుడు అట్లా కాదు. ఒక దోటికి కత్తి కట్టుకొని కత్తిని దోటిలాగా రెడీ చేసుకొని దాంతో కట్ చేస్తున్నాం. మనతో వచ్చిన పిల్లకాయలందరూ ఆశపడ్డారనమాట వాళ్ళు కూడా కోయాలని. సో వాళ్ళు కూడా కోస్తున్నారు. పడిపోయేవా ఎట్ట పడ్డట్టు వెళ్ళిపోతున్నాయి. మనోడైతే అసలు ఆగట్లేదు, గడి చేతిలో పెట్టుకొని దొరికినటువన్నీ లాగేస్తున్నాడు. వీడే మనోడు మామూలుగా కోయట్లేదు. మీరు ఎప్పుడైనా ఇలా తాటికాయలు తిన్నారా? అంటే రోడ్ల మీద కొనుక్కొని తినడం కాదు, ఇలా తోటలలోకి వెళ్ళి మీ ఫ్రెండ్స్తో, మీ బంధువులతో కానీ, మీ నాన్న, మీ అన్న ఇలాంటి వాళ్ళతో ఇలా చెట్ల దగ్గరే తిన్నారా? తాటికాయలలో నాలుగు ముంజల కాయ దొరకడం చాలా రేర్ అనమాట. ఈరోజు మనం తెచ్చిన తాటికాయలలో సో నాలుగు ముంజలు ఉన్నాయి. సో ఎక్కువ ఒకటి లేదంటే రెండు, నార్మల్గా ఎక్కువగా ఉండేది మూడు, నాలుగు మాత్రం చాలా రేర్గా దొరుకుతాయి. సో చాలా టేస్ట్గా ఉంది. మీకు చెప్పాను కదా ఎక్కువగా మూడు ముంజలు ఉంటాయని. సో ఇలా ఉంటాయన్నమాట. So very natural fruits. So నాకు తెలిసి ఏ మందులు వాడకుండా కాసే కాయలు ఇవే, చాలా హెల్దీ కూడా. మా మామ చూడు ఎట్లా తింటున్నాడు. ఏమో ఎట్లుంది? గట్టిగా చెప్పు, బాగుందా? Okay, thank you. ఒకప్పుడు మా మామ మా అన్న వాళ్ళు మమ్మల్ని ఇలా తీసుకొని వచ్చి మా కొట్టించి మమ్మల్ని కూర్చొని పెట్టి మరీ తినిపించేవాళ్ళు. మా వాడు చూడు వీడియో తీస్తుంటే అడ్డం పెడుతున్నాడు. సో ఇదే మూడు ముంజల కాయ అనమాట. వీడు తినేసిన దాన్ని కూడా చూపెడుతున్నాడు.
Hi friends.
Okay friends, మీరు కనుక పల్లెటూర్లలో ఉంటే ఖచ్చితంగా ఇలా చెట్ల దగ్గరికే వెళ్ళి కోసుకొని తినండి. సో ఆ ఫీలింగ్, ఆ థ్రిల్ అసలు వేరే లెవెల్లో ఉంటుంది. ఒకవేళ మీరు సిటీలలో ఉన్న మీ బంధువులు ఖచ్చితంగా పల్లెటూర్లలో ఉంటారు కదా, వెళ్ళండి, ఎంజాయ్ చేయండి ఈ వేసవి సెలవుల్ని. మొత్తానికి ఇవాళ తాటికాయల జర్నీ ఇలా సాగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇలాగే తినుంటే కింద కామెంట్ చేయండి. ఈ సమ్మర్ హాలిడేస్కి మాత్రం మీరు కూడా ఇలా ఎంజాయ్ చేయడం, ఈ తాటికాయలు తినడం మాత్రం మర్చిపోకండి. ఎరా ఓకే, అందరికీ బాయ్. ఎండలో తిరగబాకండి, తాటికాయల కోసం మాత్రం పోండి. బాయ్. బాయ్ చెప్పండి అందరూ ఒకసారి. బాయ్ బాయ్. నా హాయ్ కాదు.